పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరావన శరది శోషణ సత్యభాషణ సత్కృపామయి భూషణ దురిత తారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన కేలన. పోతన మహాభాగవతం నుండి ఈ పద్యము గ్రహింపబడినది. పోతనామాత్యులు భాగవతములో శ్రీరామచంద్రుని గురించి ఈ విధముగా స్తుతించినారు. పద్యభావము: దేవా, నీవు పరమ పావనుడవు, విశ్వభావనుడవు, బంధుజన వసుడవు. నీవు సముద్ర జలమును ఇంకిపోజేసిన వాడవు, సత్యమగు వాక్కులు గలవాడవు, అపార కృపాగుణ భూషణుడవు. నీవు దురితాల నుంచి గట్టెక్కిస్తావు, సకల లోకాలను సృష్టిస్తావు, దుండగులను చీల్చి చెండాడుతావు. నీవు ధరిత్రిని పాలించేవాడివి, ధర్మాన్ని లాలించేవాడివి, దైత్యులను నిర్మూలించుటయే క్రీడగా కలవాడవు అని పోతనామాత్యులు ఈ విధముగా శ్రీరామచంద్రుని గురించి స్తుతించినారు. శుభం. పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరావన శరది శోషణ సత్యభాషణ సత్కృపామయి భూషణ దురిత తారణ సృష్టికారణ దుష్టలోక విచారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన కేలన. శుభం.